ఇంకెప్పుడు ఇలా మాట్లాడను నటుడు Rajendra Prasad. 1-2 రోజులుగా అటు ఇండస్ట్రీలోనూ ఇటు బయట కూడా Rajendra Prasad గురించి చర్చ నడుస్తుంది. మొన్న జరిగిన ఒక ఈవెంట్లో Rajendra Prasad మాట్లాడిన తీరే అందుకు కారణం. ఆ ఈవెంట్లో ఆయన ఒక వైపున రోజాపై, మరోవైపున మురళీమోహన్పై, ఇంకో వైపున ఆలీపై నోరు పారేసుకోవడమే అందుకు కారణం. ఈ విషయంపై ఆలీ సున్నితంగానే స్పందించినా చాలామంది Rajendra Prasad తీరును తప్పుబట్టారు. ఇటీవల కాలంలో Rajendra Prasad ఇలా నోరు పారేసుకోవడం ఎక్కువైపోతుందంటూ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఒక ఛానల్తో మాట్లాడుతూ, నా మాట తీరును ఆలీ సీరియస్గా తీసుకోలేదు. ఈ విషయాన్ని పెద్దది చెయ్యొద్దని అతడు చెప్పాడు కూడా. కానీ ఎవరో ఏదో ఉద్దేశంతో ఈ విషయాన్ని పెద్దది చెయ్యాలనుకుంటే దానికి మనం చెయ్యగలిగింది కూడా ఏమీ లేదు. ఇక్కడ మేమంతా ఒకరికొకరం ఎంతో ప్రేమతో ఉంటాము. ఆ మాత్రం సెంటిమెంట్స్ లేకపోతే మేం కలిసి ఇంత దూరం ప్రయాణం చేసేవాళ్ళం కాదు కదా. ఆలీ మళ్ళీ నాకు కాల్ చేసి జరిగింది మర్చిపోమ్మని చెప్పాడు. ఏదేమైనా జరిగిన దానికి నేను చాలా హర్ట్ అయ్యాను అని అన్నారు Rajendra Prasad. జీవితంలో ఇంకెప్పుడు కూడా ఎవరిని నువ్వు అని సంబోధించను. ఇకపై ఎవరైనా మీరు అనే పిలుస్తాను. అలా పిలవడం నేను ఎన్టీఆర్ గారి దగ్గరే నేర్చుకున్నాను. నేను మాట ఇస్తున్నాను, ఈ క్షణం నుంచి నా చివరి శ్వాస వరకు అందరినీ మీరు అనే పిలుస్తాను. అందరికీ మర్యాద ఇచ్చే మాట్లాడుతానని అన్నారు Rajendra Prasad.